హాయ్ అండి, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు వెంకట్.
ఓకే, తంత్ర మూవీ ఎలా ఉంది?
మైండ్ బ్లోయింగ్ అసలు. ఆ తంత్రాలు, ఆ మంత్రాలు అసలు ఇప్పుడు వచ్చిన విరూపాక్షకు డబల్ డబల్ త్రిబుల్ ఉంది మేడం. అసలు ఆ అనన్య హీరోయిన్ అసలు అదిరిపోయింది, మైండ్ బ్లోయింగ్. వామ్మో, ఈ అనన్యతో నేను దిక్కు తెలియక నాకు భయం వేసి నేను వచ్చేసిన ఇంటర్వ్యూలోనే బయటకు వచ్చి మళ్ళీ పోసుకొని పోయినా మేడం, పోసుకొని పోయినా.
అదేంటి వచ్చి అవునా?
ఇంకా ఏం చెప్పాలి చెప్పండి, ఇంతకంటే ఏం చెప్పలేను. సో ఎక్సలెంట్గా ఉంది మేడం.
సలోని యాక్టింగ్ ఎలా ఉంది?
అసలు భయం పుట్టించింది, ఎవరిని చూడలేకుండా ఆ బీజియం, ఆ మ్యూజిక్ తోటి భయం పుట్టించింది మనుషులను. భయం ఇంత దారుణంగా ఉంటుందని నేను అసలు అనుకోలేదు. లోపలికి పోతే ఏదో ఉంటుందిలే మామూలు విరూపాక్ష ఎట్లా ఎట్లా ఉంటుంది అనుకున్నాం. సో ఈ విరూపాక్షలు కదా త్రిబుల్, దానికి త్రిబుల్ త్రిబుల్ పోయినాయి. సో ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ వచ్చి జనాలను అయితే భయపెడుతున్నారు. సో అనన్య మేడం, మీకు నేను చాలా
క్లైమాక్స్ గురించి చెప్పలేదు, క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ అయితే నేను ఊహించలేనట్టు అంత. మీరు థియేటర్లో చూడండి మేడం, నేను చెప్తే కాదు, నేను చెప్తే మళ్ళీ థ్రిల్లింగ్ పోతుంది. సో ఈ థ్రిల్లింగ్ థియేటర్లో చూస్తేనే తెలుస్తుంది. సో థియేటర్లోకి వెళ్ళి చూడండి. నేనైతే క్లైమాక్స్ కాదు కదా, నా గుండెలు లొడలొడ కొట్టుకున్నాయి. నేను దాన్ని 5 out of 4 ఇస్తాను మేడం నేనైతే 100%.
ఎంత 5 అవుట్ ఆఫ్ ఎంత రేటింగ్?
ఎందుకంటే మ్యూజిక్ అన్నిటికీ ఆ ఎలివేషన్స్ కానీ ఆ డైరెక్షన్ కానీ అదిరిపోయింది, నాకు ఎక్సలెంట్గా ఉంది మేడం.
హీరో కొత్త హీరో కదా, హీరో యాక్టింగ్ ఎలా ఉంది?
హీరో యాక్టింగ్ కూడా మంచిగా అనిపించింది. నేను హీరోని ఎవరిని చూడలేదు, only heroine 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 అని అంతే.
heroine మీద ఫోకస్ పెట్టారా?
హీరోయిన్ వల్లనే నాకు ఈ సినిమా కోసం వచ్చిన హీరోయిన్ ఒకటే madam. Thank you.
Thank you.